ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యాశాఖ నిన్నటి రోజున నిర్వహించినటువంటి మెగా డిఎస్సి నియామక పత్రాలు ఇవ్వటము అనేటటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో దాదాపు పదహారు వేల కుటుంబాల్లో ఆనందం వెల్లివిరిచింది అనేది కనపడతా ఉంది. పూర్తి పారదర్శకంగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రిగా ఈ మెగా డిఎస్సిని నూట యాభై రోజుల్లోనే, అంటే నోటిఫికేషన్ ఇచ్చినటువంటి నూట యాభై రోజుల్లో దీన్ని పూర్తి స్థాయిలో నిర్వహించి పిల్లలకి, ఉద్యోగులకి ఉపాధ్యాయులుగా వాళ్ళకి నియామక పత్రాలు అందించడం అనేది జరిగింది. బహుశా ఇది ఇటీవలి సంవత్సరాల్లో ఒక గొప్ప సందర్భం అని అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే చూసాం మనం, పోయిన ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలం చెప్పాడు. అంతకుముందు దాదాపు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి అని రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి కాకముందు మరి ఊ ఊరు వాడ వాడలా కూడా ఊదరగొట్టాడు. ఆ రోజున నేను రాగానే ప్రతి సంవత్సరం డిఎస్సి ప్రకటిస్తాను, ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తాను, అన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తాను అన్నటువంటి వ్యక్తి ఏం చేశాడు అనేది చూసాం మనం. కానీ ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఏ సంవత్సరము కూడా డిఎస్సిని నిర్వహించకుండా చివరిలో ఇంకా రెండు నెలలకి ఎన్నికలు జరుగుతాయి అనగా నోటిఫికేషన్ ఇచ్చి ఒక ముప్పై రోజుల్లోనే దాన్ని పూర్తి చేయాలి అని తాపత్రయపడటం అనేది మనం చూసాం. అంటే కేవలం ఓట్లు కోసం మాత్రమే ఆ రోజు ఎన్నికల ముందు అలాగే చేశారు. అలాగనే మళ్ళీ వచ్చిన ఎన్నికల ముందు కూడా అలాగే ముఖ్యమంత్రి ప్రవర్తించటం అనేది మనం చూసాం. కానీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ఏదైతే ఆ సందర్భంగా ఆయన గమనించినటువంటి మరి విషయాలు ఉన్నాయో, ఎంతోమంది మరి విద్యార్థులు చదువుకొని ఉద్యోగాలు లేక ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఒకటే ఆ రోజునే చెప్పటం అనేది జరిగింది. ఆ చెప్పిన వాగ్దానం మేరకు మరి ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం దాని మీదనే, డిఎస్సి మీదనే పెట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత నారా లోకేష్ గారు ఛాలెంజ్గా విద్యాశాఖని తీసుకోవటం, అత్యంత సమర్థవంతంగా దాన్ని నిర్వహించటం మనం చూసాం. దానిలో భాగంగానే ఈ డిఎస్సిని కూడా నిర్వహించారు, నియామక పత్రాలు ఇవ్వబడ్డాయి. ఇందులో ప్రత్యేకించిన విషయం ఏమంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ దివ్యాంగ అభ్యర్థులకు వయస్సు మినహాయింపు ఇచ్చి వారికి అండగా నిలబడ్డాడు నారా లోకేష్ గారు. యువత బాగుపడటం ఇష్టం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సిని ఆపటానికి ఇరవై నాలుగు కేసులు వేయించాడు. అవన్నీ కూడా తట్టుకొని వాటిని అన్నింటినీ కూడా సమర్థంగా ఎదుర్కొని చివరికి పూర్తి చేసినటువంటి ఘనత లోకేష్ గారికే గన్ దక్కుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా విద్యార్థులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలతో పాటు స్టూడెంట్ టీచర్ రేషియోకి సరిపడా ఉపాధ్యాయుల్ని ఉపాధ్యాయులు ఉంటేనే విద్యారంగం బాగుపడుతుంది, మార్చవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో మరి లోకేష్ గారు ఆ రకంగా కూడా చర్యలు తీసుకోవటం అనేది జరిగింది, మనం చూసాం. నోటిఫికేషన్ ఇచ్చినటువంటి తదాదిగా ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే చివరికి ఇది పూర్తి చేయటం అనేది జరిగింది. ఈరోజు మరి ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇవ్వలేకపోవటమే కాదు, ఆ విద్యా వ్యవస్థని పూర్తిగా నాశనం చేయటం అనేది కూడా మనం చూసాం. దాదాపు పది లక్షల మరి విద్యార్థులు ఆ రోజున చదువులు మానేశారు, స్కూళ్ళకి వెళ్ళటం అనేది జరగలేదు. ఎందుకంటే ఆ రోజున ఏదో గొప్పగా నేను విద్యా సంస్కరణలు తెచ్చాను అని దాదాపు ఆరు మరి అవన్నీ కూడా షఫుల్ చేసి ఆ యొక్క స్కూల్స్ని షఫుల్ చేసినటువంటి కారణంగా ఆ రోజున విద్యార్థులు బడి మానేయటం అనేది చూసాం మనం. అలాగనే నాడు నేడు అనేటటువంటిది తీసుకొని ఈ రోజుకి కూడా వాటిని పూర్తి చేయటం అనేది ఆయన దిగిపోయే నాటికి జరగలేదు. అది ఈ రోజున మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వమే వాటిని టేకప్ చేసి చేయటం అనేది జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మరి ఈ రోజున చూసినట్లయితే ఈ యొక్క ప్రభుత్వ విద్యలో విద్యా ప్రమాణాలను మెరుగుపరిచేందుకు గత పద్నాలుగు నెలలుగా సమర్థవంతంగా సంస్కరణలు కూడా మరి లోకేష్ గారు అమలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ యొక్క ఉపాధ్యాయుల యొక్క ట్రాన్స్ఫర్ల విషయం కూడా మనం చూసినట్లయితే ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు గతంలో తొమ్మిది సంవత్సరాల పరిపాలన ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో చేశారు. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మరి విడిపోయినటువంటి రాష్ట్రంలో కూడా చేశారు. అంటే ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉండే ఉన్నటువంటి ఈ యొక్క టెన్యూర్ ఏదైతే ఉందో ఇది పదిహేను పదిహేనవ సంవత్సరం. ఇది ఈ పదిహేను సంవత్సరాల్లో మరి దాదాపుగా ఆయన లక్ష తొంభై ఆరు వేల ఉద్యోగాల్ని, ఉపాధ్యాయ ఉద్యోగాల్ని ఇవ్వటం అనేది జరిగింది. ఆ రోజున ఎన్టీ రామారావు గారు మొదలుకొని చంద్రబాబు నాయుడు గారు, తర్వాత లోకేష్ గారు, ఈ యొక్క వీరి హయాంలో మాత్రమే ఉపాధ్యాయ నియామకాలు జరిగినాయి తప్ప మరొక ప్రభుత్వ హయాంలో జరగలేదు అనేది అక్కడ రికార్డెడ్ సాక్ష్యం మనకు కనపడతా ఉంది. అంతేకాకుండా విద్యా ప్రమాణాలని మెరుగుపరచడంలో ఎన్నో రకాలైనటువంటి చర్యలు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఈ రోజున లోకేష్ గారు కూడా వాటిని ఇంకాస్త మెరుగుదల చేస్తూ ముందుకు పోతా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఉపాధ్యాయుల యొక్క మరి ట్రాన్స్ఫర్ల విషయంలో ఈ కౌన్సిలింగ్ అనేది ప్రవేశపెట్టి ప్రతిభ ఆధారంగా వీటిని మరి నిర్వహించటం, ట్రాన్స్ఫర్ చేయటం అనేది కూడా మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ప్రారంభమైంది. అది ఈ రోజున కూడా అది అమలు జరుగుతూ ఉన్నటువంటి విషయం గమనార్హం అనేది మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ రకంగా మరి ఛాలెంజ్గా తీసుకున్నటువంటి ఈ విద్యా వ్యవస్థని, విద్యా రంగాన్ని లోకేష్ గారు ఇప్పటికీ సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు అనేది దానికి అనేకమైనటువంటి ప్రశంసలు కూడా లభిస్తూ ఉన్నాయి. తప్పనిసరిగా ఆయన ఏదైతే బాధ్యతగా తీసుకున్నారో దీన్ని బాగు చేయటం అనేది ఆయన యొక్క లక్ష్యంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. దీనికి ప్రత్యేకించి మరి అందరూ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నా. ఇవి మరి అంతేకాకుండా ఆయన ఈ యొక్క నిర్వహణ అనేటటువంటి ఈ యొక్క బాధ్యతని పూర్తి దీక్షతోటి మరి పూర్తి సంకల్పంతో ఆ నిర్వహించటం అనేది అందరూ కూడా అభినందించాల్సినటువంటి విషయంగా తెలియజేస్తూ సెలవు.